ఇక్కడ చూపిస్తున్న వీడియో ఏంటంటే ఎండోస్కోపిక్ వ్యూ అండి. మేము ఓపీడీలో చేస్తూ ఉంటాం. ఇది ఎండోస్కోపిక్ వ్యూ, గొంతులో చూస్తూ ఏమైనా అడ్డవుతూ ఉందా గొంతు మారుతున్నప్పుడు. ఈ లెఫ్ట్ సైడ్ ఉన్నది ఏంటంటే వీడియో లారింగోస్కోపీ అంటాం. సో ఇది మోస్ట్ కామన్గా చేస్తూ ఉంటాం. సో దాంట్లో ఏంటంటే ఈ వోకల్ కార్డ్స్ ఎలా ఉన్నాయి, మింగడం, ఇప్పుడు గ్రీన్ కలర్ వెళ్తుంది చూసారా, అది ఫుడ్ డైతో పెట్టిన ఫుడ్ అన్నమాట. అది ఇచ్చి ఎలా మింగుతున్నారు, బాగానే మింగుతున్నారా లేదా అనేది చూస్తాం. ఇది ఒక స్పెసిఫిక్ టెస్ట్. సో దాంతోపాటు ఇది మాడిఫైడ్ బేరియం స్వాలో టెస్ట్ అంటామండి. సో దాంతోపాటు ఏంటంటే పక్కన రేడియోలాజికల్గా కూడా ఆ యొక్క డైతో ఉన్న లిక్విడ్ ఇచ్చి అసలు ఎలా మింగగలుగుతున్నారు. సో ఇది ఎక్కడ చేస్తారు ఏంటంటే మింగడం కష్టంగా ఉన్నా, ఏదైనా అబ్స్ట్రక్టివ్ సెన్సేషన్ ఏమైనా ఉన్నా, కొంతమంది హిమోగ్లోబిన్ బాగా తగ్గిపోయి బ్లీడింగ్ ఎక్కువైపోతూ ఉంటుంది లేడీస్కి, ఆర్ సరిగ్గా ఫుడ్ తినరు, డైటింగు, ఆర్ సైకలాజికల్గా ఏంటంటే నేను ఫ్యాట్గా ఉన్నాను సన్నం అయిపోకుంటూ ఉంటారు వాళ్ళు, ఇలాగా మింగుడు పడని ప్రాబ్లమ్స్ వస్తుంది, కొన్ని లేస్ట్ క్యాన్సర్ కూడా. సో అది ఈ టెస్ట్ అంత ఇంపార్టెంట్.